1000 Subscribers రావడం ఈజీనే, కానీ 4000 వాచ్ అవర్స్ రావడమే చాలా కష్టం. మరి 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్ రాకపోతే ఏమవుతుంది? మన ఛానల్ ఆగిపోతుందా? ఛానల్లో ఉన్న మన వీడియోస్ డిలీట్ అయిపోతాయా? అసలు ఏమవుతుంది? లేకపోతే మన ఛానల్ మానిటైజేషన్ ఆగిపోతుందా? లేదంటే ఛానల్ని తిరిగి కొత్తగా స్టార్ట్ చేయాలా? ఏమవుతుంది? సో లేట్ చేయకుండా ఈ టాపిక్స్ అన్నిటి గురించి డిస్కస్ చేసుకుందాం. Welcome to my channel, నేను మీ స్వాతి సంతోష్. సో మనం ముందుగా మాట్లాడుకున్నట్లు సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగా వచ్చేస్తారు, బట్ ఇక్కడ డిఫికల్ట్ ఏంటి అని అంటే 4000 వాచ్ అవర్స్. మరి 4000 వాచ్ అవర్స్ రాకపోతే ఏమవుతుంది? 4000 వాచ్ అవర్స్ అనేవి 365 డేస్లో రాకపోతే ఏమవుతుంది? మన ఛానల్ మానిటైజేషన్ ఆగిపోతుందా? ఛానల్లో ఉన్న వీడియోస్ డిలీట్ అయిపోతాయా? లేకపోతే ఛానలే ఆగిపోతుందా? ఏమవుతుంది? సో ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి అంటే 2 రూల్స్ ఉన్నాయండి. ఏంటి అంటే ఒకటి వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, ఇంకా రెండోది వచ్చేసి 4000 వాచ్ అవర్స్ అనేవి 365 డేస్లో కంప్లీట్ అవ్వాలి. ఇలా 4000 వాచ్ అవర్స్ కాకుండా షార్ట్ వీడియోస్ ద్వారా కూడా మనం మానిటైజేషన్ అవ్వచ్చు. అది ఇంకొక మెథడ్ అనమాట. బట్ మెయిన్గా అయితే మనకి రెవెన్యూ కావాలనుకుంటే మాత్రం 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే 4000 వాచ్ అవర్స్ అనేవి కూడా, పబ్లిక్ వాచ్ అవర్స్ అనేటివి కూడా కంప్లీట్ అవ్వాలి. మరి ఇలా కాకపోతే ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్గా ఒకటి తీసుకుందాం. నేనే ఉన్నాను ఒక పర్సన్. ఏమైంది నాకు, నేను ఏప్రిల్ 24కి 2024లో జాయిన్ చేశాను, అదే స్టార్ట్ చేశాను నా ఛానల్ని. నెక్స్ట్ ఇయర్ అంటే 2025 ఏప్రిల్ 24 లోపు నాకు 4000 వాచ్ అవర్స్ అవ్వాలి. కానీ ఏమైందంటే నాకు 3000 వాచ్ అవర్సే అయ్యాయి. సో అప్పుడు ఏమవుతుంది, 1 ఇయర్ అయిపోయింది నాకు ఇక్కడ, కానీ నాకు 3000 వాచ్ అవర్సే వచ్చాయి. మరి నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందా? అవ్వదు. సరే ఓకే, అవ్వదు. మరి ఇప్పుడు నాకు వచ్చిన 3000 వాచ్ అవర్స్ ఏమవుతాయి? ఏమవుతాయి అంటే నెక్స్ట్ ఏప్రిల్ 24, 2025 నుంచి వెళ్ళి మళ్ళీ నాకు కొత్త ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ ఏప్రిల్ 24, 2025 నుంచి వెళ్ళి ఏప్రిల్ 24, 2026 వరకు నాకు ఒక 1 ఇయర్ ఉంటుంది. ఈ బిఫోర్ వచ్చిన వాచ్ అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి డే బై డే తగ్గుతూ వస్తాయన్నమాట.
ఇంతకుముందు నాకు డే బై డే పెరుగుతూ వచ్చాయి కదా, ఇప్పుడు ఆ వాచ్ అవర్స్ అనేవి డే బై డే తగ్గుతూ వస్తాయి. మరి ఎలాగా అని అంటే మనం ఏం చేయాలంటే ఈ ఇయర్లో మళ్ళీ కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటుంటే వాటికి వచ్చే వ్యూస్ వల్ల మనకి వాచ్ అవర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అలాగే బిఫోర్ మనం 2024లో వీడియోస్ అప్లోడ్ చేసాం కదా, ఆ వీడియోస్ని ఎవరైనా 2025లో కూడా చూస్తే అప్పుడు కూడా మనకి ఆ వ్యూస్ అనేవి ఇప్పుడు కౌంట్ అవుతూ ఉంటాయి. కానీ బిఫోర్ వచ్చే వ్యూస్ ఉన్నాయి చూడండి, 2024లో వచ్చిన వ్యూస్ అవి ఇప్పుడు మాత్రం కౌంట్ కావు. ఎందుకంటే నాకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆ వ్యూస్ అనేవి ఇప్పుడు మాత్రం కౌంట్ అవ్వవు. సో నాకు ప్రజెంట్ బిఫోర్ వచ్చిన వాచ్ అవర్ ఏదైతే 3000 వాచ్ అవర్స్ ఉందో అది కంప్లీట్గా తగ్గిపోతూ వస్తుంది. మళ్ళీ నాకు ఈ ఇయర్లో నేను ఏవైతే న్యూ వీడియోస్ అప్లోడ్ చేస్తానో వాటికి వచ్చే వాచ్ అవర్ అనేది కౌంట్ అవుతూ ఉంటుంది. చాలామందికి వాచ్ అవర్ చూడడం కూడా తెలియదండి. వైటీ స్టూడియో ఉంటుంది కదా, వైటీ స్టూడియోలో వాచ్ అవర్ అని ఉంటుంది పైన, అది చూస్తూ ఉంటారు. అది చూడొద్దండి, అది ప్రజెంట్ మన వీడియోస్కి వచ్చే వాచ్ అవరు. అసలు మనకి ఎగ్జాక్ట్ పబ్లిక్ వాచ్ అవర్స్ కావాలి అనుకుంటే వైటీ స్టూడియోలో ఎర్న్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మనకు అక్కడ చూపిస్తుంది ఎన్ని వాచ్ అవర్స్ వచ్చాయి మనకి, అలాగే ఎన్ని పబ్లిక్ షార్ట్ వ్యూస్ వచ్చాయి అని కూడా మనకి అక్కడ చూపిస్తూ ఉంటుంది. సో అలా వైటీ స్టూడియోలో మనం చెక్ చేసుకోవాలి. ఉత్తిగా వాచ్ అవర్స్ని చూసేసి ఇన్ని వచ్చాయి కదా నాకు అని చెప్పేసి మనం కన్ఫర్మ్ చేసుకోవద్దు. అలాగే మనకి త్వరగా వాచ్ అవర్స్ కావాలి అనుకుంటే ఎక్కువగా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. షార్ట్ వీడియోస్ వల్ల అయితే మనకి వాచ్ అవర్ అనేది కన్ఫామ్గా రాదు. షార్ట్ వీడియోస్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే త్వరగా Subscribers వచ్చేస్తారనమాట. మనకు ఒక మంచి రీచ్ వస్తుంది, దానివల్ల Subscribers అనేవాళ్ళు తొందరగా వస్తారు. కానీ లాంగ్ వీడియోస్ వల్ల మనకి వాచ్ అవర్స్ అనేవి వస్తాయి. సో మనకి వాచ్ అవర్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అనేది 5 to 10 మినిట్స్లో ఉండేలాగా పెట్టుకోండి. అలాగే వీక్లీలో ఒక 4 లాంగ్ వీడియోస్ అనేవి కంపల్సరీ మీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయండి. దానివల్ల మీరు 5 to 10 minutes పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనీసం ఒక పర్సన్ దాన్ని ఒక 5 మినిట్స్ కాకపోయినా 4 మినిట్స్ అలా ఒక 100 వ్యూస్ చూసినా కానీ మీకు కొంచెం వాచ్ అవర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే షార్ట్స్ కూడా చాలామంది ఇప్పుడు 1 మినిట్ షార్ట్ ఉంది, అలాగే ఇప్పుడు 1 మినిట్ ఉంది, తర్వాత వచ్చేసి 3 మినిట్స్ కూడా ఉంది షార్ట్కి. ఓ 1 మినిట్ ఉందిగా 3 మినిట్స్ ఉంది కానీ షార్ట్స్ అలా అప్లోడ్ చేస్తుంటారు. అలా అస్సలు చేయకండి. మ్యాక్సిమం షార్ట్ని 20 to 30 seconds ఉండేలాగా అప్లోడ్ చేసుకోండి. అలా అయితేనే మీ షార్ట్ అనేది 100% చూస్తారు. లేదంటే 1 మినిట్ ఉందంటే హాఫ్ చూసేసి 50% చూస్తారు, 50% స్వైప్ అవే చేసేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం 20 to 30 minutes ఉండేలాగా షార్ట్ని పెట్టుకోండి. అలాగే లాంగ్ వీడియో కూడా మంచి కంటెంట్ తీసుకొని మీ ఓన్ కంటెంట్ తీసుకొని చేయండి. మంచిగా థంబ్నైల్ క్రియేట్ చేయండి. సో దానివల్ల కూడా మీకు మంచి వ్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
అలాగే ఇంకోటి ఏంటి అంటే, మనం లాంగ్ వీడియోస్ పెట్టగానే మనకి వ్యూస్ రావాలి అని అనుకోవద్దండి. కంపల్సరీ చాలా టైం పడుతుంది. షార్ట్స్ రీచ్ వెళ్ళినంత ఈజీగా లాంగ్ వీడియోస్ అయితే వెళ్ళవు. సో ఓపికతోటి మీరు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. నేను చేసేసాను, నాకు వ్యూస్ రాలేదు అని చెప్పేసి మధ్యలో ఆపేసి మళ్ళీ కొన్ని డేస్ తర్వాత పెడితే అలాగా మనకి రీచ్ అయితే ఉండదు. మ్యాక్సిమం మీరు టైం టు టైం మంచిగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. ఒక పర్టికులర్ టైం పెట్టుకోండి, ఆ టైంకి మాత్రమే మీ వీడియోస్ని అప్లోడ్ చేసుకోండి. కంపల్సరీ ఎవ్రీడే షార్ట్స్ అనేవి అప్లోడ్ చేసుకోండి. వీడియోస్ వీక్లీ ఒక 4 కానీ 5 కానీ మీకు ఎన్ని వీడియోస్ అవైలబిలిటీగా అనిపిస్తే అన్ని వీడియోస్ చేసుకొని పెట్టుకోండి. మ్యాక్సిమం అయితే ఒక 4 వీడియోస్ పెట్టుకోండి. అలాగే మీ వీడియోలో కంటెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఇచ్చే కంటెంట్ అనేది చాలా క్లారిటీగా ఉండాలి. మీరు తమ్నేల్ కూడా మంచిగా నీట్గా ఎడిట్ చేసుకొని మీరు తమ్నేల్ ఇవ్వండి, టైటిల్ ఇవ్వండి, డిస్క్రిప్షన్ ఇవ్వండి. డిస్క్రిప్షన్లో కూడా మీరు వీడియోలో ఏం చేశారో దాని గురించి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే టైటిల్ కూడా మీ వీడియో దేని గురించి చేశారు అని చెప్పి ఒక టైటిల్ ఇవ్వండి, మంచిగా ట్యాగ్స్ ఇవ్వండి. అలాగే ఇప్పుడు షార్ట్స్లో ఇంకొక ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే, మనం రిలేటెడ్ వీడియో అని ఇస్తున్నాడు. సో రిలేటెడ్ వీడియో మీరు ఏదైనా వీడియోలు చేస్తారుగా, ఆ షార్ట్కి రిలేటెడ్గా ఏదైనా లాంగ్ వీడియో ఉంటే లాంగ్ వీడియోని పెట్టండి. అప్పుడు ఏమవుతుందంటే షార్ట్ వీడియో చూసిన వాళ్ళు కింద రిలేటెడ్ వీడియో ఏదో ఉంది అని దాన్ని కూడా క్లిక్ చేసి చూసే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల కూడా మీకు వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అని అంటే, మీకు రీచ్ రావాలి అనుకుంటే మీకు ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్స్లో కూడా ఈ లింక్స్ని మీరు దాంట్లో ప్రొవైడ్ చేయండి. అప్పుడు అలా కూడా మీకు వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, మీకు త్వరగా 4000 వాచ్ అవర్స్ అనేవి వచ్చేస్తాయి. అలాగే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా చాలా మందికి సజెషన్స్లోకి వెళ్తుంది. సో ఈ మ్యాటర్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. Thank you.